ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకుందాం. తులరాశి వారి ఇంట్లో ఒక స్త్రీ తిరుగుతుంది. దాంతో సెప్టెంబర్ పదిహేడో తేదీ బుధవారం ఆమె వల్ల మీకు జరగబోయేది ఇదే.
శ్రీ కాళికా దుర్గా జ్యోతిష్యం నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుంచి విడిపించటానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహ, అత్తాకోడళ్ల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా ఎటువంటి గుప్త సమస్యకైనా వంద శాతం రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. సమస్య మీది, పరిష్కారం మాది. నమ్మకమే జీవితం. సంప్రదించాల్సిన phone number nine seven four three double six double six zero one.
వీడియోని అస్సలు మిస్ కావద్దు తులరాశివారు. మరి ఇంతకీ మీ ఇంట్లో ఎవరు తిరుగుతున్నారు, అసలు ఎందుకు తిరుగుతున్నారు? సెప్టెంబర్ పదిహేడో తేదీ బుధవారం ఆమె వల్ల మీకు ఏం జరగబోతుంది, ఏ విధంగా మీ జీవితంలో మార్పులు జరగబోతున్నాయి, అసలు ఇంతకీ మీ ఇంట్లో తిరుగుతుంది దుష్టశక్త దైవశక్త, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులరాశివారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులరాశిలో జన్మించిన జాతకులు మీరు నక్క తొక్క తొక్కారని చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. అవునండి, మీరు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న టైం రానే వచ్చేస్తుందనే చెప్పాలి. అవునండి, మీరు ఎదురు చూస్తున్న సమయం వచ్చింది. మీరు ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో తెలియదు, కానీ ఈ సమయంలో మీరు మీకున్న కష్టాల నుంచి బయటపడబోతున్నారు. మీకున్న సమస్యల వల్ల నుంచి మీరు చిక్కుకున్నటువంటి ఆ సమస్యల వల్ల నుంచి మీరు ఈ సమయంలో బయటకు రాబోతున్నారు. మీకున్న ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోబోతున్నాయి. లక్ష్మీపుత్రులుగా మారబోతున్నారు. ఇక మీ కన్నీళ్లకు మీరు పునిష్టా పెట్టేయండి తులరాశివారు. అవునండి, అదృష్టానికి welcome పలకండి. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నాం, అసలు మీ జీవితంలో ఏం జరుగుతుంది, ఇంతకు మీ ఇంట్లో తిరుగుతుంది దైవశక్త దుష్టశక్త అని అంటే, మీ ఇంట్లో తిరుగుతుంది దుష్టశక్తి కాదండి, దైవశక్తి. అవునండి, ఇదంతా జరిగేందుకు మూల కారణం ఎవరంటే మీరు నిత్యం ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రేమానురాగాలతో కొలిచే మీ యొక్క ఇష్ట దైవం, మీ దైవం. అవునండి, తులరాశిలో జన్మించిన జాతకుల వారి ఇంట్లో ఒక స్త్రీ తిరుగుతుంది అనుకున్నాం కదా. అయితే ఆమె ఎవరు అని అంటే, ఆమె ఎవరంటే దుర్గాదేవి. అవునండి, మీరు నిత్యం ఎంతో భక్తి శ్రద్ధలతో చాలా ప్రేమతో కొలిచే దేవి శక్తి అండి దుర్గాదేవియే. మీ యొక్క అదృష్టానికి గల కారణం. కాబట్టి ఆ దుర్గమ్మకు మీరు కోటి సార్లు కృతజ్ఞతలు తెలుపుకున్నా కూడా తక్కువే. ఇప్పటి వరకు మీరు అమ్మవారిని జస్ట్ నమస్కారం చేసుకున్నా కానీ ఇంతటి వరాలను మీకు ఇవ్వబోతున్నారండి. కనీసం ఇప్పటి నుంచి అనేది సరే అమ్మవారికి నిత్య దీపారాధన చేయడం అలవాటు చేసుకోండి. అమ్మ మీకు దేనికి లోటు లేకుండా ఉంటుంది. తిండికి, బట్టకి, ఉండటానికి, దేనికి డబ్బుకు కూడా లోటు లేకుండా అమ్మ చూసుకుంటుంది. నైట్ పడుకున్నప్పుడు గుండెల మీద మీరు ధైర్యంగా చెయ్యి వేసుకుని హ్యాపీగా పడుకోవచ్చండి. అమ్మ మీకు అంతటి భరోసా ఇస్తుంది. మీరు అస్సలు ఊహించలేరండి, అంతటి మార్పు మీ లైఫ్లో ఇప్పుడు జరగబోతుంది. వెయ్యి రెట్ల శక్తితో తులరాశి వారికి మహా అఖండ రాజయోగం సిద్ధించబోతుంది అమ్మవారి కృపా కటాక్షాల వల్ల మాత్రమే. అవునండి, ఇదెలా సాధ్యమంటే అంతా కూడా ఆ దుర్గమ్మ దయ. అయితే ఈ సమయంలో గ్రహాలు ఆల్మోస్ట్ మీకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటాయండి. ఎందుకంటే దైవశక్తి, గ్రహాలకు దైవశక్తి తోడైనప్పుడు మరింత పవర్ఫుల్గా ఉంటుంది. అసలు మీరు కూడా తట్టుకోలేరనమాట. కాబట్టి తులరాశి వారు మీకు ఇప్పటి వరకు చాలా కష్టాలు పడి ఉండొచ్చండి. కానీ ఒకటి ఇక్కడ మీరు ఒక విషయం తెలుసుకోవాలండి. ఎవరైతే మీరు నిత్యం కొలుస్తారో ఆ దుర్గమ్మ నిత్యం ఎవరైతే కొలుస్తారో వారికి మాత్రమే అమ్మవారి యొక్క అనుగ్రహం లభించబోతుంది. కాబట్టి ఈ టైంలో తులరాశి వారికి శుక్రుని యొక్క సంచారం కూడా ఒక వరమనే జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారండి. కాబట్టి ప్రతి పని స్టార్ట్ చేసినప్పుడు మీరు ఖచ్చితంగా ఆ దుర్గాదేవిని మీ యొక్క నిత్యం మీరు నిత్యం కొలిచే ఆ దుర్గమ్మ ఆ దుర్గమ్మని మీరు కనుక ప్రతి పనిలో కూడా ఏ పని స్టార్ట్ చేసినా కూడా అమ్మని మీరు తలుచుకుని స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా ఆ పని వందకు వంద శాతం జరిగి తీరాల్సిందే, తీరుతుంది కూడా. కాబట్టి అమ్మవారికి తోడుగా మీ యొక్క రాశికి అధిపతి అయిన శుక్రుని కూడా మీకు ఈ ఆయా శుక్రుడి యొక్క అనుగ్రహం కూడా కలగాలి అంటే శుక్రుడికి సంబంధించిన మీరు ఏవైనా మంత్రాలను జపిస్తూ గనక మీరు నిత్యం ఉన్నట్టయితే ఖచ్చితంగా మీ జీవితంలో మార్పులు వస్తాయండి. మీకున్నటువంటి ప్రతికూలతలు సైతం అనుకూలంగా మారుతాయి. అవునండి, ప్రతి పనిలో కూడా సక్సెస్ మీ వెంటే వస్తుంది. జీవితంలో సుఖాలు పెరుగుతాయి. తులరాశి వారు పెద్ద పెద్ద ఇళ్ళు కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయండి. అంతేకాకుండా కొత్త కార్లు, విలువగల వస్తువులు కూడా కొనుగోలు చేసే అవకాశం ఉందని జ్యోతిష్యులు తెలుపుతున్నారు. ఇక రాబోయే రోజుల్లో అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మీపై ఎల్లవేళలా ఉండటం వల్ల మీరు గొప్ప ఆర్థిక లాభాలను పొందుతారు. తులరాశి వారు మీకు తోడుగా ఆ దుర్గాదేవి యొక్క శక్తి ఉంది కాబట్టి మీ ప్రయత్నాలన్నీ కూడా విజయవంతమై జీవితం ఆనందంతో నిండిపోతుంది. మీరు ఏమైనా తప్పులు చేశారనుకోండి, అమ్మ దుర్గమ్మ నేను చేసిన తప్పులను నన్ను క్షమించమ్మా, నేను నేను చేసిన తప్పుల నుంచి నన్ను రక్షించమ్మా అని శరణు వేడుకోండి. ఖచ్చితంగా ఆ దుర్గాదేవి మిమ్మల్ని రక్షిస్తుంది, కాపాడుకు కాపాడుతుంది. హెచ్చు తగ్గులు ఏవైనా మీ జీవితంలో ఉన్నట్టయితే అవి కూడా మీకు ఈ సమయంలో ఫలిత మీకు అనుకూల ఫలితాలు వచ్చేందుకు అమ్మ ఎంతగానో కృషి చేస్తుంది. అయితే గుర్తుపెట్టుకుని ఇంతకుముందు మనం అనుకున్నాం కదా, నేను తప్పు చేసినప్పుడు అమ్మ దుర్గమ్మ తల్లి నన్ను క్షమించమ్మా, నేను తప్పుగా మాట్లాడినందుకు, లేదంటే ఎవరైనా తప్పుగా మాట్లాడినా, ఎవరైనా తప్పుగా దూషణ చేసినా అమ్మ ఎదుటి వ్యక్తులను తెలుసో తెలియకో దూషణలు చేసి తప్పు మాటలు మాట్లాడినాను, నన్ను రక్షించు తల్లి, కాపాడు తల్లిని ఖచ్చితంగా ఇలా శరణు వేడుకుంటే మీరు ఖచ్చితంగా అమ్మవారు మీ పైన అనుగ్రహాన్ని చూపిస్తారండి. అమ్మవారు మిమ్మల్ని క్షమిస్తారు. కాబట్టి ఖచ్చితంగా తప్పులు మానవ మానవ మాత్రమే ఎవరైనా సరే తెలుసో తెలియకో తప్పులు చేస్తూ ఉంటామండి. అట్లా కాకపోతే వాటిని మీరు మనం సరిదిద్దుకోవాలి, అప్పుడే పరిపూర్ణంగా తయారవుతాం. కాబట్టి ఖచ్చితంగా ఎవరైనా తప్పులు చేస్తుంటే మళ్ళీ చెప్తున్నానండి, ఖచ్చితంగా మీరు అమ్మవారిని అమ్మవారి కాళ్ళ దగ్గర పడి క్షమించమని వేడుకుంటే ఖచ్చితంగా మీ పాపాలన్నీ, మీరు చేసిన తప్పులన్నీ తొలగిపోతాయి. ఇక అదేవిధంగా ఈ సమయంలో ఎవరైనా సరే ప్రస్తుత పరిస్థితులు మీకు ఏవైనా మీకు అనుకూలంగా మారాలనుకుంటే, విదేశీ ప్రయాణాలకు అనుకూలంగా ఉండాలనుకుంటే మీకు ఈ యొక్క పరిస్థితులు అనుకూలిస్తాయండి. ఇక మీలో ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. ఉద్యోగస్తులకు కూడా అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితుల్లో మంచి మార్పులు వస్తాయండి. ఇక బ్యాంక్ అకౌంట్స్ ద్వారా ఆర్థిక లాభాలు ఎక్కువగా ఉంటాయి. ఈ సమయంలో ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించండి. మితిమీరిన కోపాన్ని కంట్రోల్లో ఉంచుకోవడానికి జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు మీ యొక్క లక్ష్యాలను సాధించే సమయంగా చెప్తున్నారు పండితులు. ఇక ప్రభుత్వ స్థాయిలో ఆశించిన సహాయం అందుతుంది. మీరు మరింత ధైర్యాన్ని, బలాన్ని పొందే అవకాశం ఉంటుంది. రాబోయే రోజుల్లో స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు ఉండొచ్చు, కానీ తరచుగా లాభాలను పొందుతుంటారు. అలాగే సొంత వాహనాన్ని కొనుగోలు చేస్తారు. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. ఈ సమయంలో మీరు మంచి ఆర్థిక లాభాలను పొందుకుంటారు. మీరు జీవితంలో హెచ్చుతగ్గులు అనుభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులు మంచి మంచి చక్కటి ఫలితాలు సాధించేందుకు కృషి చేయాల్సిన సమయం ఇదేనండి. పిల్లలు చదువు పైన దృష్టిని పెడితే సక్సెస్ని ఖచ్చితంగా సాధిస్తారు. ఇక మీ ప్రేమ సంబంధంలో మంచి మార్పులు వస్తాయి. మీ ప్రేమలో వివాహం జరిగే ఛాన్స్ ఉంది. ఇది మీ యొక్క జాతకాన్ని అనేక రకాలుగా చేంజ్ చేస్తుంది, మారుస్తుంది. ఇక తులరాశి వారు అన్ని రకాల సమస్యల నుండి బయటపడడానికి అమ్మ ఎంతగానో కృషి చేస్తుందండి. ఇక అదేవిధంగా ప్రేమ జీవితాన్ని కూడా ఉత్తమ మార్గంలో ఆనందించడానికి ఇది సరైన సమయం అండి. జీవితాన్ని మీరు కోరుకున్నట్లుగా మార్చుకోవడానికి సాధ్యమయ్యేందుకు గాను దుర్గమ్మ మీ పైన ఈ సమయంలో ఎంతో దయ చూపించబోతున్నారు. మీకు అనుకూలంగా మార్చేందుకు అమ్మ ఈ సమయంలో మీకోసం ఆమె యొక్క మద్దతును మీకు తెలియజేస్తున్నారు. ఇక తులరాశి వారికి కెరీర్ పర కెరీర్ పరంగా ఫలితాలు ఎలా ఉంటాయో కూడా చూసినట్లయితే మీకు కెరీర్ పరంగా ఆ దుర్గాదేవి దయ వల్ల గొప్ప ఫలితాలు ఉండబోతున్నాయి. పైగా కెరీర్ పురోగతికి ఇది చాలా మంచి సమయాన్ని సూచిస్తున్నారు. శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. జీవితంలో మీకు గొప్ప కెరీర్ మార్పులు వస్తాయండి. సానుకూల మార్పుల ద్వారా మీకోసం కొత్త జీవిత మార్పులు చేసుకోండి. ప్రతి క్షణాన్ని ఎలా నిర్వహించాలో, విజయాన్ని ఎలా చేరుకోవాలో ఆ దిశగా ప్రయత్నాలు చేసి చూడండి. ఖచ్చితంగా మీ జీవితంలో మార్పులు వస్తాయి. అలాగే ఈ సమయంలో మీకు ఎలాంటి ఆర్థిక మార్పులు వస్తాయంటే ఆర్థికంగా మీకు అంతా బాగానే ఉంటుంది. మీ లైఫ్లో అద్భుతమైన మార్పులు వస్తాయండి. మీ యొక్క ప్రయత్నాలన్నీ గొప్ప ఆర్థిక ప్రయోజనాలను అందిస్తాయి. మీరు మీ యొక్క వ్యాపారంలో ఊహించిన లాభాలతో పాటుగా పని, వ్యాపారం నుంచి ఆశించిన ప్రయోజనాన్ని పొందుకుంటారు. సో చూశారు కదా తులరాశి వారు, సెప్టెంబర్ పదిహేడు తేదీన ఆ దుర్గమ్మ దయవల్ల మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.